Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకి ఆసరా పెన్షన్ అయితే 50 ఏళ్ళు దాటిన వారికి ఆసరా పెన్షన్ 4000 మరియు 6000 అయితే త్వరలోనే ఈ నెలలో అయితే ఇవ్వడం అయితే స్టార్ట్ చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఈ నెలలో మనం డేట్ చూసుకుంటే మనకి అసెంబ్లీ సెషన్స్ ఏదైతే జరిగాయో అందులో కూడా కేటీఆర్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ యొక్క పథకంపై ప్రభుత్వంకి అయితే సవాల్ అయితే విసిరింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే మనకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మనకి త్వరలోనే ఈ యొక్క నెలలో ఆసరా పెన్షన్స్ అయితే మనం చూసుకోవచ్చు అని అయితే అసెంబ్లీలోనైతే తీర్మానం అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో వచ్చే రోజుల్లో ఈ యొక్క ఆగస్ట్ నెల లోపల అయితే మనకైతే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ప్రజలకందరికైతే చేరే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. సో మనం చూసుకుంటే ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు ఎవరికైతే 50 ఏళ్ళు దాటింటాయో వాళ్ళకి ఆసరా చేయూత అనే పథకం కింద ప్రభుత్వం అయితే వారికి సహాయం అయితే చేయబోతుంది ఫ్రెండ్స్. 4000 మరియు 6000 రూపాయలు అయితే రెండింటి కలిపి మనకి ఖాతాలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెయ్యబోతుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇక్కడ మనం చూసుకుంటే ముందుకున్న ప్రభుత్వం కూడా చేయూత పథకం కింద ప్రజలకైతే డబ్బులు ఇచ్చే వస్తుంది ఫ్రెండ్స్. ఆ యొక్క పథకాన్నే ఇప్పుడు ఆసరా పెన్షన్ కింద మార్చి ఆ యొక్క డబ్బు ఏదైతే ఇస్తున్నారో దాన్ని రేటు కూడా మనకైతే పెంచి 4000 ప్లస్ 6000 బ్యాంక్ ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క పథకానికి మనం చూసుకుంటే ఎక్కువగా మధ్యతరగతి వాళ్ళకే మనకి ప్రభుత్వం ఇవ్వాలని అయితే కృషి అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో డీటెయిల్గా మనం చూసుకుంటే ఈ యొక్క పథకం మనకి ఈ నెలలో కానీ లేకపోతే సెప్టెంబర్ మొదటి వారంలో కల్లా మనకైతే ఈ యొక్క పథకం డబ్బులు మనకు అర్హులు చెందిన ప్రతి వారికి పడేలా కేంద్రం అయితే ప్రభుత్వం చేస్తుంది ఫ్రెండ్స్. Thank you.